హలో అండి, కంటికి ఎంతో మంచిదైన ponnagantikura, పెసరపప్పు ponnagantikura కాంబినేషన్లో ఈరోజు ఫ్రై అయితే చేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేసి ఆయిల్ ఆయిల్ కొంచెం వేసుకొని ఇంకా వేడయ్యాక తాలింపు గింజలు నేను అన్నీ మిక్సీ మిక్స్ చేసుకుంటాను. అవి వేసేసుకొని చిన్నుల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి మీరు కావాలనుకుంటే సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా అయితే కట్ చేశాను. పిల్లలు తినరు కదా, తీసి పెట్టడానికి బాగుండిద్ది అని చెప్పేసి నేను పొడవుగా కట్ చేశాను. ఇంకా కారం యాడ్ చేసుకోం కాబట్టి ఇంకా పచ్చిమిర్చి ఘాటే మనకి సరిపోతుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక పెద్ద ఉల్లి పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకోవాలి. సన్నగా అయితే కట్ చేసుకొని ఇంకా తాలింపులోకి అయితే వేసుకొని కాసేపు అయితే వేగనివ్వాలి. చూడండి, అలా అయితే వేగింది. ఇంకా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దాము. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకుందాము. ఇంకా ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను నేను. ఇంకా బాగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇంకా కాసేపు అయితే మూత పెడదాము. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఇలా మగ్గిపోయిద్ది బాగా. పచ్చిమిర్చి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చి వాసన అయితే పోయిద్ది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ది. ఇంకా ponnagantikura ponnagantikura బాగా అంటే కట్ చేసుకొని తర్వాత సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని కడుక్కోవాలి ఒక రెండు సార్లు, లేకపోతే ఇసుకుండిద్ది అడుగున. కడుక్కొని తర్వాత అందులో వేసుకొని చూడండి, కొంచెం సేపటి తర్వాత మగ్గిపోయింది. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే పెసరపప్పు మనం ఒక రెండు మూడు సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానిన తర్వాత అది కూడా అందులో వేసుకుందాము. ఆల్రెడీ ponnagantikura మగ్గిపోయింది కాబట్టి ఈ పెసరపప్పు కూడా వేసుకొని మగ్గ మగ్గబెట్టుకుందాము కొంచెం సేపు మూత పెట్టేసుకొని. తర్వాత వాటర్ అయితే వెయ్యాలి. నేను వీడియోలో అయితే షూట్ అవ్వలేదు. రెండు టీ కప్పు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకొని కొంచెం స్లో సిమ్లో అయితే పెట్టుకొని మగ్గబెట్టుకోండి. ఇదైతే చాలా బాగుండిద్దండి. ఇది ponnagantikura కంటికి చాలా మంచిదని చెప్తారు. కానీ నేను పప్పు చేశాను, రెండు మూడు సార్లు పప్పు చేస్తే నాకు నచ్చలేదు. అందుకని చెప్పేసి నేను నేను ఏం చేయాలా అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను. నేను మునగాకైతే ట్రై చేస్తాను ఇలాగా. అదే ప్లేస్లో ponnagantikura వేసి అయితే ట్రై చేశాను. చాలా బాగుందండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటున్నారని చెప్పేసి ఇలాగైతే చేశాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుండిద్ది. అది ఆ వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత అలా పొ పొడి పొడిగా వచ్చేసిద్ది. అప్పుడు చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేసి ఉడికిపోయిద్ది బాగా. ఉడికిపోయిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్ అయితే తీసుకుందాము, లేకపోతే అడుగంటుద్ది. తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా బాగుండిద్దండి, హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.